Hi friends, welcome to our YouTube channel. ఇక్కడ బ్యాంక్ ఆఫ్ బరోడా నుంచి గవర్నమెంట్ జాబ్స్ అయితే వేకెన్సీస్ అయితే వచ్చాయన్నమాట. రిక్రూట్మెంట్ ఆఫ్, ఇక్కడ చూసుకోవచ్చు మీరు, recruitment of office assistant peon on regular basis in subordinate cadre in Bank of Baroda. ఇక్కడ చూసుకోవచ్చు. దీన్ని బట్టి మీకు గవర్నమెంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ లాగా ప్యూన్ లాగా రెగ్యులర్ బేసిస్ పైన మీకైతే నోటిఫికేషన్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ థర్డ్ మే నుంచి స్టార్ట్ అవుతుంది మరియు ట్వంటీ థర్డ్ మేలో ఎండింగ్ అయితే అవుతుందన్నమాట. ఇది ఆన్లైన్ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్, ఇది ఎండింగ్ డేట్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దాని తర్వాత మీరు చూసుకున్నట్లయితే కింద మీ వేకెన్సీస్ అయితే ఉంటుంది. దీని దీనిని తర్వాత మాట్లాడుకుంటాం దీని గురించి. ఇక్కడ చూసుకోవచ్చు మీకు ఆఫీస్ అసిస్టెంట్ ప్యూన్ అనే పోస్ట్ ఉంటుంది. దీని పేరు ఆఫీస్ అసిస్టెంట్ ప్యూన్. ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఐదు వందలు ఉంటుంది. మినిమం మ్యాక్సిమం ఏజ్ ఏజ్ అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు ఏళ్ళు ఉండాలి. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ టెన్త్ మాత్రం పాస్ అయి ఉంటే చాలు. దీ మరియు మీకు లాంగ్వేజ్ అనేది తెలుగు రా వచ్చి ఉండాలి. అంటే మీ లోకల్ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మన లోకల్ లాంగ్వేజ్ తెలుగు, ఉర్దూ ఏదైతే ఉందో ఆ రెండు లోకల్ లాంగ్వేజ్లో ఒక లాంగ్వేజ్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండాలన్నమాట. దాని తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీ యొక్క వర్క్ ఎలా ఉంటుందనేది. All normal routine duties of subordinate staff cadre and for performance which of of which no special pay shall be payable. అంటే మీకు ఏదైతే సబార్డినేట్ మీ యొక్క ఆఫీసర్స్ ఉంటారో, మీ ఏదైతే బ్యాంక్లో ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళు చెప్పే పనులు అయితే నార్మల్గా మీరు చేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీకు పే స్కేల్ ఏముందంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది వేల ఐదు వందలు ఇది స్టార్టింగ్ ఉంటుంది. దీనికి మీ యొక్క D A, H R A, C C A, special allowance, ఇట్లాంటి ట్రాన్స్ఫర్స్ అలవెన్స్, ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, ఇట్లాంటి అలవెన్సెస్ మొత్తం కలిపి థర్టీ థౌజండ్కి ఎక్కువనే వస్తుంది. థర్టీ థౌజండ్ ప్లస్ అయితే మీకు ఖచ్చితంగా శాలరీ అయితే వస్తుందన్నమాట మంత్లీ మంత్లీ. ఇది రెగ్యులర్ బేసిస్ అంటే గవర్నమెంట్ జాబు అయి ఉండడం వల్ల మీకు మంచి అలవెన్సెస్ అయితే వస్తుంది. దాని తర్వాత ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు ఎలిజిబిలిటీలో నేషనాలిటీ ఇండియన్ అయి ఉండాలి మరియు ఏజ్ పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఆరు ఏళ్ళ మధ్యలో అయితే ఉండాలి. దీనికి ఏజ్ రిలాక్సేషన్ అయితే కూడా అయినా ఉంది, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందన్నమాట. ఏజ్ రిలాక్సేషన్ ఎస్టీ ఎస్టీ వాళ్ళకు ఐదు సంవత్సరాలు మరియు బ్యాక్వర్డ్ క్లాసెస్ బీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు మరియు ఈడబ్ల్యూఎస్ ఎవరైతే డిజబిలిటీ ఉంటారో వాళ్ళకు టెన్ ఇయర్స్ ఉంటుందన్నమాట. మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఇట్లా మొత్తం కలిపేసి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. దాని తర్వాత ఇందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకి కూడా జాబ్ అయితే ఉంటుందన్నమాట. మరియు ఇక్కడ మనం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు టెన్త్ పాస్ అయి ఉంటే చాలన్నమాట. ఏదైనా ఎస్ఎస్సి మెట్రికులేషన్ పాస్ అయి ఉంటే చాలు మనకు దాని తర్వాత మనం ఇండియా ఇండియాకి సంబంధించిన వాళ్ళు మరియు ఇండియన్ టెరిటరీ సంబంధించిన వాళ్ళు, ఆంధ్ర, తెలంగాణ ఎవరైనా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నమాట. అప్లికేషన్ ఛార్జెస్ చూసుకున్నట్లయితే మనకు అప్లికేషన్ ఛార్జెస్ సిక్స్ హండ్రెడ్ అనేది ఈడబ్ల్యూఎస్ ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. మరియు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మరియు పీడబ్ల్యూడి వాళ్ళకు, ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకు, ఉమెన్ క్యాండిడేట్స్కి మొత్తం వీళ్ళకు మాత్రం హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఛార్జ్ ఉంటుంది అప్లికేషన్ ఫీజు అనేది. అప్లికేషన్ ఆఫ్ పోస్టింగ్ చూసుకున్నట్లయితే మన రాష్ట్రంలోనే ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఏ ఏ బ్రాంచులు ఉంటుందో వాటిలోనే మనకు పోస్టింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఏ ఏ బ్రాంచ్లో అయితే వేకెన్సీస్ ఉంటాయో ఆ బ్రాంచ్లో మన పోస్ట్ పోస్టింగ్ అయితే జరుగుతుంది. మనకు సిక్స్ మంత్స్ ప్రొహిబిషన్ పీరియడ్ ఉంటుంది. సిక్స్ మంత్స్ ప్రొహిబిషన్ పీరియడ్ తర్వాత మీరు రెగ్యులర్ అయిపోయినట్లే. దాని తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఇక్కడ చూసుకోవచ్చు. Online test follow local vernacular language test, మన లోకల్ లాంగ్వేజ్లో టెస్ట్ ఇవ్వచ్చు క్యాండిడేట్స్ ఎవరైతే క్వాలిఫై మరియు passing in the online test ఎవరైతే ఉంటారో వాళ్ళకు షార్ట్ లిస్ట్ చేసి బ్యాంక్లో అయితే ఉద్యోగం రావడం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క సెలక్షన్ ప్రాసెస్లో structure of online test, online test ఏదైతే ఉంటుందో అది ఎలా ఉంటుందంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించి ట్వంటీ ఫైవ్ క్వశ్చన్ ఉంటుంది, టోటల్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుంది. ఇంగ్లీష్ ఇది ఇంగ్లీష్లో రాయవచ్చు, హిందీలో రాయవచ్చు, తెలుగులో రాయవచ్చు, మీరు ఏ భాషలో అయినా రాయవచ్చు. ఇక్కడ జనరల్ అవేర్నెస్ ఇరవై ఐదు మార్కులు ఇరవై ఐదు క్వశ్చన్లు ఉంటుంది. ఎలిమెంటరీ మార్క్ కూడా ఇరవై ఐదు మార్క్స్ ఇరవై ఐదు క్వశ్చన్లు. దాని తర్వాత రీజనింగ్ కూడా అంతే ఉంటుంది అనమాట. మొత్తం టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటుంది, హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. కానీ ఎయిటీ మినిట్స్ టైం అయితే ఉంటుందన్నమాట. అంటే వన్ అవర్ ట్వంటీ మినిట్స్ అయితే టైం అయితే మీకు ఉండడం జరుగుతుంది. ఇక్కడ మీకు నెగిటివ్, ఇక్కడ మీరు గ్రహించాల్సింది ఏంటంటే మీకు నెగిటివ్ మార్కింగ్ సిస్టమ్ కూడా ఉంటుందన్నమాట. జీరో పాయింట్ టూ ఫైవ్ అంటే మీరు zero point two five percent negative mark అంటే వన్ బై ఫోర్త్. మీరు ఒకవేళ నాలుగు రాంగ్స్ చేసినట్లయితే ఒక మార్క్ అయితే మీకు నెగిటివ్ జరుగుతుందన్నమాట. ఇలా ఎవరికి ఎవరైతే మంచిగా ఎగ్జామ్ రాసిన తర్వాత వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి మీ యొక్క సెలక్షన్ అనేది జరుగుతుంది. ఇక్కడ మీరు లాంగ్వేజెస్ చూసుకోవచ్చు, ఏ ఏ రాష్ట్రాలకు ఏ ఏ లాంగ్వేజ్ అయితే ప్రిపేర్ అయి ఉంటుందో ఆ ఆ లాంగ్వేజ్లో మనం రాసుకోవచ్చు. ఇక్కడ మన తెలంగాణకు చూసుకున్నట్లయితే తెలుగు, ఉర్దూ ఉంది, మరియు ఇంగ్లీష్, హిందీ, తెలుగు, ఉర్దూలో రాసుకోవచ్చు. మీరు ఎగ్జామ్ అయితే ఈ నాలుగు భాషలో అయితే రాసుకోవచ్చు. ఇక్కడ మీరు ఆంధ్రప్రదేశ్ చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్కి కూడా సేమ్ ఉంటుంది దాదాపుగా. హిందీ హిందీ తెలుగు మరియు ఇంగ్లీష్ ఉంటుంది. లోకల్ లాంగ్వేజ్ అయితే తెలుగు, ఉర్దూ ఉందన్నమాట. ఈ లాంగ్వేజెస్లో మీరు రాసుకోవచ్చు మీ యొక్క ఎగ్జామ్ని. దాని తర్వాత నంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనం చూసుకున్నట్లయితే నంబర్ ఆఫ్ వేకెన్సీస్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి ఇరవై రెండు వేకెన్సీస్ అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఎలా ఉంది, యూఆర్ వాళ్ళకు ఎలా ఉంది, పీడబ్ల్యూడి వాళ్ళకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఆంధ్ర వాళ్ళకు ఇరవై రెండు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు మాత్రం ఇరవై రెండు వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్ ఎస్సీకి మూడు, ఎస్టీకి ఒకటి, ఓబీ ఓబీసీకి ఐదు మరియు ఈడబ్ల్యూఎస్కి రెండు, యూఆర్కి పదకొండు, దాని తర్వాత ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు ఐదు ఉన్నాయన్నమాట. అలాగే మనం తెలంగాణకు చూసుకున్నట్లయితే తెలంగాణ వాళ్ళకు పదమూడు ఉన్నాయి. ఇందులో ఎస్సీ వాళ్ళకు మూ రెండు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకు లేవు, మరియు ఓబీసీ వాళ్ళకైతే మూడు ఉన్నాయి. దాని తర్వాత ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి ఉంది, దాని తర్వాత యూఆర్ వాళ్ళకు పదకొండు ఉంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకైతే మూడు ఉన్నాయన్నమాట. ఇక్కడ దీన్ని బట్టి మీరు ఏ ఏ కేటగిరీలో ఉన్న వాళ్ళు ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఎస్టీ కేటగిరీ వాళ్ళకు మాత్రం ఏ ఆంధ్రప్రదేశ్లో ఒక వేకెన్సీ ఉంది ఉంటే తెలంగాణలో మాత్రం లేవన్నమాట. ఏదైతే లేదో వాళ్ళు మాత్రం అప్లికేషన్ చేసుకోవద్దు, అనవసరంగా చేసుకున్నట్లు ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ మొత్తానికి నోటిఫికేషన్ గురించి. దాని తర్వాత ఈ నోటిఫికేషన్ ఎలా అప్లై చేయాలనేది నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో అయితే చెప్తానన్నమాట. ఫర్దర్ వీడియో కోసం మీరు వెయిట్ చేస్తుంటారు మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటూ thank you for watching.